We have one more. అందరం ఇట్లా కలిసి అప్పుడప్పుడు ఆనందంగా టైం పంచుకుంటున్నామంటే ఈయన మెయిన్ కారణం సుబ్బరాజు. సో విశ్వేశ్వరరెడ్డి గారికి మొమెంటో సుబ్బరాజు గారి ద్వారా.
ఈ ఎత్తికేది గారు దానివల్లే ఇదే సందర్భంలో మేము అనుకున్నాం ఇద్దరిని కలిపి మేము సత్కారం చేద్దామని చెప్పేసి. సో విశ్వేశ్వరరెడ్డి గారు I think 1958 నవంబర్లో ఆయన జన్మించారు, ఇక్కడికి దగ్గరలో ఉన్న విలేజ్లోనే. అండ్ ఆయన గురించి ఆ పుస్తకంలో కూడా రాశారు, మేము కూడా విన్నాము. ఓకే, అప్పటి middle class, lower middle class నుంచి బయటకు వచ్చి కష్టపడి ఒక టార్గెట్, ఒక ధ్యేయం పెట్టుకుని అంచెలంచెలుగా బయటకు వచ్చారు. అయితే ఆ ధ్యేయంలో అది ఆయన ఒక్క ధ్యేయం పెట్టుకోలేదు, ఇది లేదు నేను ఈ సొసైటీకి సేవ చేయాలి, ఈ సొసైటీలో ఎంతోమందిని మనం పైకి తీసుకురావాలి, ఆ ధ్యేయం పెట్టుకుని అలా అలా పైకి వచ్చారు. మాకు తెలిసిన రోజుల్లో, ఆ కాలేజీ రోజుల్లో ఆయన మద్దిలపాలెం నుంచి ఎక్కువ వచ్చేవారు. మద్దిలపాలెం నాకు చాలామంది ఉండేవాళ్ళు ఫ్రెండ్స్ కూడాను. ఈవెన్ అక్కడ విశాఖపట్నంలో చదువుకుంటున్న రోజుల్లో గవర్నమెంటు ఏవో కొంచెం సైట్స్ ఎలకేట్ చేస్తున్నాయి, అంటే అప్పుడు ఇల్లు కాలిపోవడం ఏదో జరిగింది, దానివల్ల సైట్స్ ఎలకేట్ చేస్తుంటే ఈయనకి తెలిసింది. వెంటనే ఆయన వెళ్ళి తెలిసిన మనుషులందరినీ పట్టుకుని చాలామందికి అప్పుడు చదువుకుంటున్న రోజుల్లో ఊరికే సైట్లు ఇప్పించారు. ఇవాళ వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోయారు విశాఖపట్నంలో. అంతటి సేవాగుణం అప్పటి నుంచే మొదలుపెట్టారు.
ఆ తర్వాత అఫ్కోర్స్ అందరికీ తెలిసిన విషయమే, ఏపీ పేపర్ మిల్లో జాయిన్ అయ్యారు. ఏపీ పేపర్ మిల్లో కూడా ఆయన ఒకవైపు ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటూ, రెండో వైపు ఆయన వర్కర్స్ యూనియన్కి మేనేజ్మెంట్కి వారధిగా ఉండేవాళ్ళు. దానికి నిజంగా జరిగిన సంఘటన, ఒక టైంలో ఏపీ పేపర్ మిల్లు మూతపడిపోవాల్సింది. వర్కర్స్ యూనియన్ చాలా ఏదో agreement, I think tripartite agreement, labour agreement విషయంలో వాళ్ళు చాలా అలజడి చేసి ఇంచుమించుగా ప్రొడక్షన్ అంతా ఆపేశారు. టోటల్ మెటీరియల్ మిషనరీ స్క్రాప్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది, తాళాలు వేస్తారు. మేనేజ్మెంట్ ఏమో హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటుంది, ఎలాగైనా దీన్ని లాకౌట్ చేసేసి I think right of చేసేద్దామని చెప్పేసి. ఆ సమయంలో రెడ్డి గారు లేదు లేదు ఇలా జరగకూడదు, వర్కర్లు కొంత మంచి ఉంది, వాళ్ళ డిమాండ్స్ నిజమే, అయితే అదే సమయంలో మేనేజ్మెంట్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లాసెస్లో నడుస్తుంది, ఇలా కాదు మనం దీన్ని సరి చేయాలని చెప్పి ఆ కొద్ది రోజుల్లోనే ముందు వర్కర్స్తో నచ్చ చెప్పే బదులు ఇంకొంచెం వాళ్ళని టైట్ చేయడానికి ఈయన ఆయన ఫ్రెండ్స్ కొంత ఆఫీసర్స్ అంతా లోపలుండి బయట లాకేసింది, బయట గొళ్ళెం వేసింది, లాకేసింది,
శేషబాబు కూడా మేము అందరూ నాతో పాటు.
ఈయనతో పాటు శేషబాబు కూడా లోపడేమో నెమ్మది నెమ్మదిగా ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఆయన తెలిసిన దీనిలో ఒక సహకార దీనిలో వంటలో నుంచి ఆ ప్యాకెట్స్ పట్టుకుని గోడలు దూకి లోపలికి వెళ్ళి ఆఫీసర్స్ అందరూ ఫుడ్ పెట్టి 24 అవర్స్ వాళ్ళని అక్కడ అట్టే పెట్టి వాళ్ళకి సెక్యూరిటీ చూసి నెమ్మదిగా ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ అయిందో ఇటు ఉన్న లేబర్కి తప్పనిసరిగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. అయితే వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. అదే సమయంలో ఆయన జస్ట్ అక్కడ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి, ఇటు వీళ్ళకి నచ్చ చెప్పారు, అటు పోయి మేనేజ్మెంట్కి నచ్చ చెప్పారు, ఇది మీకు మంచిది కాదు, ఇది మీకు మంచిది కాదు, రండి కలిసి కూర్చుని ఇచ్చేద్దాం. అలాగా అప్పుడు మూతపడిపోవాల్సిన ఏపీ పేపర్ మిల్ని ఇద్దరి మధ్య సంజాత కుదిర్చి ఆ పేపర్ని మళ్ళీ మంచి బాటలోకి తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ ఇందిరానగర్ అని కట్టించారు. 50 ఏళ్ళు 57 ఏళ్ళలో పూర్ మనుషులకి, పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి అక్కడ స్థలాలు ఇప్పించి అక్కడ ఇది చేశారు. వివిధ పొజిషన్స్లో, అంటే సేవా దృక్పథమైన పొజిషన్స్లో, not as a general manager, vice president, no, వివిధ సేవా దృక్పథం ఉన్న పొజిషన్స్లో ఉండి చివరిగా ఇప్పుడు చైర్మన్ ఫర్ గోదావరి పరిరక్షణ కమిటీకి ఇప్పుడు ఉంటున్నారు. ఈయన దగ్గర దగ్గర 20-22 యూనియన్లకి ఏదో ఒక సమయంలో ప్రెసిడెంట్గా కానీ హానరీ ప్రెసిడెంట్గా కానీ వాళ్ళందరి తరఫున రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి వచ్చిన కష్ట నష్టాలని ఆయన బాధ్యతగా తీసుకొని గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి ఎంతో మందికి ఉచితంగా స్థలాలు, ఇళ్ళు, అలాగే వాళ్ళకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇప్పించి ఆ విధంగా వాళ్ళందరినీ ఉన్నత స్థితికి తీసుకురావడానికి ట్రై చేశారు. ఇది మన విశ్వేశ్వరరెడ్డి గారు ఈ విధమైన మంచి పనులు చేయబట్టే ఇవాళ ఆయనకి ఆనరరీ డాక్టరేట్ దక్కింది. సో ఈ సమయంలో okay, I say our president Mister Jogi, అధ్యక్షుడు.
ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 75-80 ఇప్పుడు 2024లోకి వచ్చాం. అదే 24 ఇది 20 దగ్గర దగ్గర 44 years, 24 years తర్వాత 44 years తర్వాత చాలామంది కలిశారు.
mic దగ్గర పెట్టండి.
అంటే మధ్యలో కొంతమంది కలుస్తున్నాం, అయినప్పటికీ చాలామంది 44 years తర్వాత కలవడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం సొంత గ్రామానికి కానీ మన కన్న తల్లి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనం ఎంతో ఆనందం పొందుతాం. అలాగా 5 సంవత్సరాలు సోదరులాగా కలిసి, సోదరు కూడా ఉందనుకోండి, కలిసి అంతా ఒక గ్రూప్గా 5 సంవత్సరాలు మరి ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో మరి ఇంజనీరింగ్ చదువు అందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగే ఫీల్ అయ్యి అంతా కూడా చాలా హ్యాపీగా రోజులు చదువుకునే రోజులు అంటేనే వేరు. ఎవరైనా చదువుకునే రోజులు జీవితాంతం పర్మనెంట్గా ఉండాలని కోరుకుంటారు. అలా చాలా హ్యాపీగా గడిపిన రోజులు. మళ్ళీ తర్వాత ఇప్పుడు 44 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా హ్యాపీగా గడపడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అందరూ ఫ్యామిలీస్ గురించి ఇంట్రడక్షన్ చేశారు. మా మిస్సెస్ ఉమామహేశ్వరి, నేను రాజమహేంద్రి విద్యా సంస్థలని రాజమండ్రిలో junior college, degree college, PG college, అలాగే రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి మన ఆంధ్రాలోనే మరి వన్ ఆఫ్ the best స్కూల్గా పేరు వచ్చింది ఆ స్కూలు. అలాగే చాలా బిజినెస్లు, ఫైనాన్స్ బిజినెస్, కళ్యాణ మండపం, ఇలా రకరకాల బిజినెస్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేయటానికి ఆవిడే కారణం. ఎందుకంటే ఎవరు మగవాడు వెనకాలన్నా ఆ విజయానికి, ఆ సక్సెస్కి కారణం వైఫ్ అనే సాధారణంగా అనుకుంటారు, కానీ అది కూడా వాస్తవం, నిజం. ఎందుకంటే ఆవిడే ఏదైనా ఎంకరేజ్ చేసి ఈ రకంగా డెవలప్ అవడానికి. ఆవిడ కూడా మొదటి నుంచి ఒకటే కోరుకునేది, మా ఆయన ఒక వ్యక్తి కాదు ఒక సంస్థ అవ్వాలని చెప్పింది ప్రతిసారి పెళ్ళైనప్పటి నుంచి కూడా. అలాగే ఆవిడ కోరిక మేరకే ఈ విద్యా సంస్థలన్నీ స్థాపించి వ్యాపారాలన్నీ మొదలెట్టడం జరిగింది. ఈవేళ దగ్గర దగ్గర ఒక 200 కుటుంబాలకి నెల నెల నేను జీతం ఇచ్చి నా ఆధ్వర్యంలో 200 కుటుంబాలు పనిచేస్తున్నాను. అంటే నేను ముఖ్యంగా ఆధారపడేది ఏంటంటే, ఆనందపడేది ఏంటంటే, చాలామంది.